కటాఫ్ తేదీ నాటికి అనధికార లేఅవుట్లలోని ప్లాట్ల క్రమబద్ధీకరణకు రాష్ట్ర ప్రభుత్వం మరోసారి అవకాశం కల్పించింది. ప్లాట్ల రిజిస్ట్రేషన్ సమయంలో దరఖాస్తు ఫీజు, క్రమబద్ధీకరణ ఫీజు చెల్లించేందుకు అవకాశం కల్పించింది. ఇందుకోసం ప్రభుత్వం ప్రత్యేక మాడ్యూల్ను సిద్ధం చేసింది. మున్సిపాలిటీల పరిధిలో ఎల్ఆర్ఎస్ అమలుపై ప్రత్యేక కథనం. అనధికార లేఅవుట్లోని ప్లాట్ల క్రమబద్ధీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఎల్ఆర్ఎస్ నిబంధనలకు పలు సవరణలు చేసింది. కొత్తగా ప్రకటించిన విధి విధానాల మేరకు ప్లాట్లను క్రమబద్ధీకరించనుంది. ఎల్ఆర్ఎస్ కింద ఇప్పటికే దరఖాస్తు చేసినవి లేదా కొత్తగా చేయనున్న అన్ని ఓపెన్ ప్లాట్లు కొత్త మాడ్యూల్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లింకు డాక్యుమెంట్లు లేనప్పటికీ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. ప్లాట్ విక్రయ దస్తావేజ్ సమయంలో పౌరుడు కొత్తగా ఎల్ఆర్ఎస్కు దరఖాస్తు చేయాలి. దరఖాస్తులతో పాటు ఫ్లాట్ రిజిస్ట్రేషన్ ఒకే సమయంలో జరుగుతాయి. ఒకవేళ గతంలో దరఖాస్తు చేస్తే దానిని రిజిస్ట్రేషన్ విభాగం పోర్టల్కు అనుసంధానం చేసి మిగతా ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఆరును కటాఫ్ తేదీగా ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. కటాఫ్ తేదీ నాటికి కనీసం పది శాతం ప్లాట్లు విక్రయం జరిగితే సంబంధిత లేఅవుట్ వేసిన స్థిరాస్తి వ్యాపారి ఎల్ఆర్ఎస్ కోసం దరఖాస్తు చేసినా చేయకున్నా వాటిని కొనుగోలు చేసిన పౌరులు తాజాగా రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అర్హులు. విక్రయ దస్తావేజు సమయంలో క్రమబద్ధీకరణ ఫీజుతో పాటు పద్నాలుగు శాతం ఓపెన్ స్పేస్ ఛార్జీలు చెల్లించాలి. దరఖాస్తుదారుడు సమర్పించిన అన్ని డాక్యుమెంట్లను పరిశీలించి నిషేధిత ఆస్తుల వివరాలను తనిఖీ చేసి నిబంధనలకు లోబడి రిజిస్ట్రేషన్ ప్రక్రియను చేపట్టాల్సి ఉంటుంది. ఫీజు చెల్లించిన తర్వాత రసీదు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే దరఖాస్తు చేసినట్లయితే దరఖాస్తు నెంబరు నమోదు చేసి ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఎల్ఆర్ఎస్ కోసం నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో ముప్పై ఆరు వేల దరఖాస్తులు అందగా ఇందులో ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది వేల దరఖాస్తులను మున్సిపల్ యంత్రాంగం పరిష్కరించగా మరో ఏడు వేల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్లో ఉన్న ఈ ఏడు వేల దరఖాస్తులలో అర్హులైన వారు ఎల్ఆర్ఎస్ ఫీజును నిర్ణీత గడువులోగా చెల్లించి ఎల్ఆర్ఎస్ ప్రొసీడింగ్స్ తీసుకోవాలని నల్గొండ మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ కోరారు. ఒకవేళ ఇప్పుడు ఎల్ఆర్ఎస్ చేసుకోకపోతే భవిష్యత్తులో భూముల రిజిస్ట్రేషన్ ఫీజు పెరిగితే దాని ప్రకారమే లెక్కవేసి రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుందని, దీనిని దృష్టిలో ఉంచుకుని ఎల్ఆర్ఎస్కు దరఖాస్తు చేసిన వారు త్వరితగతిన ఫీజును చెల్లించి ప్రొసీడింగ్స్ పొందాలని సూచించారు.
ఎల్ఆర్ఎస్ వాళ్ళు ఎవరైతే ఎల్ఆర్ఎస్ దరఖాస్తు చేసుకున్నారో నల్గొండ పురపాలక సంఘంలో మనకు మొత్తం ముప్పై ఆరు వేల ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు రావడం జరిగింది. అందులో ప్రస్తుతం వరకు ఇరవై తొమ్మిది వేల అప్లికేషన్స్ క్లియర్ చేయడం జరిగింది. ఏడు వేల అప్లికేషన్స్ ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి. అందులో అప్రూవ్ అయిన అప్లికేషన్స్ అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ మీ యొక్క ఎల్ఆర్ఎస్ ఫీజు విత్ ఇన్ టైంలో కట్టుకొని మీ ఎల్ఆర్ఎస్ యొక్క ప్రొసీడింగ్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. లేక లేని యెడల ఇన్ ఫ్యూచర్లో ఎటువంటి ఏమైనా charges, land rates, land registration charges ఏమైనా పెరిగితే మీకు ఫ్యూచర్లో ఆ రేట్ తోటి మీకు ఎల్ఆర్ఎస్ ఫీజు క్యాలిక్యులేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం మీ యొక్క అప్రూవ్ అప్లికేషన్స్ యొక్క ఫీజు అనేది ఇన్ టైంలో చెల్లించి ఈ యొక్క ప్రొసీడింగ్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.